బాబూ జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ లాయర్స్ ఫోరం తరఫున ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ దేశ చరిత్రలో తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తుల్లో ముఖ్యంగా ప్రజాస్వామ్యం భారత స్వతంత్ర భారతదేశంలో అతి దీర్ఘకాలం కేంద్ర మంత్రిగా పనిచేసి రికార్డులు సృష్టించినటువంటి బాబూ జగ్జీవన్ రామ్ గారు తన యొక్క అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్, పాలనా సామర్థ్యాన్ని ఏ శాఖ అతని చేతికి ఇచ్చినా ఆ శాఖను సమర్థవంతంగా నిర్వహించి అవకాశం వస్తే దళితులు ఎవరికి తీసిపోరు, they are second to none అని ఒక సందేశాన్ని సమాజానికి ఇచ్చినటువంటి మహానాయకుడు బాబూ జగ్జీవన్ రామ్. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన యొక్క మరి ప్రపంచ మేధావి అయినటువంటి ఆయన ఇచ్చిన భారత రాజ్యాంగం యొక్క ప్రధానమైనటువంటి మౌలిక లక్ష్యాలను పూర్తిగా అవగాహన చేసుకొని, ఆకలింపు చేసుకొని, వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని ప్రతి మంత్రిత్వ శాఖలో పోస్టల్ డిపార్ట్మెంట్ అయితేనేం, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అయితేనేం, అదేవిధంగా సామాజిక న్యాయ డిపార్ట్మెంట్ అయితేనేం, అంతేకాకుండా ముఖ్యంగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మనకు రావాల్సినటువంటి ఏదైతే దళితులకు రావాల్సినటువంటి రాజ్యాంగ రక్షణలు ఉన్నాయో వాటిని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసినటువంటి వ్యక్తి బాబూ జగ్జీవన్ రామ్ మహానాయకుడు. అంతేకాదు, ముంగోటి గమనించాల, ఈ దేశ రక్షణ మంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ ఆ వార్లో, బంగ్లా వార్లో ఆ రోజు మరి దేశానికి విజయాన్ని తెచ్చినటువంటి ఫీల్డ్లో పోయి మాట్లాడి అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి సోల్జర్స్ అంతా కూడా ఎంకరేజ్ చేసి ఇండియాకు విజయం సాధించినటువంటి రక్షణ మంత్రి బాబూ జగ్జీవన్ రామ్. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, నాయకుడిగా, అంతేకాకుండా ఈ దేశానికి పలు విధాలైనటువంటి అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా సమర్థవంతంగా నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలబడినటువంటి వ్యక్తి. అయితే మనం ఒక్కటి గమనించాల, మనలో ఉన్నటువంటి అనైక్యతల వల్ల ఆ మహానుభావుడు నిజంగా ప్రధానమంత్రి కావలసిన దానికి అన్ని అర్హతలు ఉన్నా కూడా అప్పుడున్నటువంటి ఈ యొక్క మనువాద బ్రాహ్మణికల్ ఫోర్సెస్, కమ్యూనల్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కుట్రబన్ని ఒక దళితుడు ప్రధానమంత్రి కాకుండా చేసినటువంటి ఆ యొక్క సంఘటనలు, ఆ పరిస్థితులు గాన మనం తలుచుకుంటే మన పరిస్థితి ఇంకా ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇప్పుడు వారిచ్చినటువంటి స్ఫూర్తితో మనం కలిసి పనిచేస్తున్నామా, లేకపోతే ఆ స్ఫూర్తితో నిజంగా మనం దళిత జాతి ఐక్యత కోసం పనిచేస్తున్నామా? సమిష్టిగా ఒక రాజ్యాధికారం సాధించాలంటే మాటలతో రాదు, రాజ్యాధికారం సాధించాలంటే అయ్యి అంటే రాదు, రాజ్యాధికారం సాధించాలంటే ఉయి అనేది ఉండాలా. పిడికిలు బిగిస్తేనే, వేళ్ళు విడిగా ఉంటే పనిచేయవు, పిడికిలు బిగిస్తేనే ఏదైనా సాధించగలం. దానికి మనం న్యాయవాదులంగా మనం ఒక స్ఫూర్తిగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇటువంటి మహానుభావులను వారి యొక్క పుట్టినరోజు కానీ వర్ధంతి రోజు కానీ స్మరించుకొని వారి యొక్క భావాలను, ఆశయాలను, వారి యొక్క ఆవేదనను కూడా అర్థం చేసుకొని, మన జాతుల కోసం వారు పడినటువంటి ఆవేదనలు కూడా అర్థం చేసుకొని మన వంతు బాధ్యతగా సామాజిక బాధ్యత నిర్వహించినప్పుడే వాళ్ళకు నిజమైనటువంటి నివాళులు అర్పించినట్లు అవుతుందని చెప్పి నేనైతే భావిస్తాను. కాబట్టి ఈ సందర్భంగా let us all take a oath, a commitment, a dedication. తిరిగి మన జాతుల యొక్క అభివృద్ధి కోసం, ఐక్యత కోసం పనిచేస్తూ ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. మీరందరూ కూడా గమనించాలా, ఇప్పుడున్నటువంటి ఈ దేశ రాజకీయ పరిస్థితుల్లో మనువాద మతవాద శక్తులు విజృంభించి రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ప్రయత్నాలు చేసి తిరిగి పాతకాలము నాటి కుల వ్యవస్థ వివక్షత ఏదైతే ఉందో ఎవరికి వాడు కులవృత్తులు చేసుకోవాలన్నటువంటి ఆ పద్ధతిని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో మనమందరం కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఈ మతోన్మాద శక్తులకు బలి కాకూడదు, వారి యొక్క ప్రలోభాలకు గురి కాకూడదు, మనలో మనం కొట్లాడుకోకూడదు. మనమందరం కలిసి ఐక్యంగా ఉన్నప్పుడే ఎవడైనా మన దగ్గరికి వస్తాడనేది మనం గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడకపోతే మన జాతులకు భవిష్యత్తు లేదు, ఈ దేశానికి భవిష్యత్తు లేదు, మన యొక్క భవితకు భవిష్యత్తు లేదు, అంటే మన పిల్లలకు కూడా ఎటువంటి భవిష్యత్తు లేదన్నటువంటి వాస్తవాన్ని మేధావులైనటువంటి మనం, ఇంటలెక్చువల్స్ అయినటువంటి మనం, సామాజిక ఇంజనీర్లు అయినటువంటి న్యాయవాదులైనటువంటి మనం ఈ యొక్క దీన్ని మనం గుర్తు పెట్టుకొని ఈ కర్తవ్యంతో, ఆ కర్తవ్య దీక్షతో మనం ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక విధానాన్ని, రాజ్యాంగం మనం కల్పించినటువంటి రక్షణలను, మన జాతులకు ఇచ్చినటువంటి రక్షణలను కాపాడుకునే విధంగా సమిష్టిగా అందరూ ఉద్యమించాలని, ఆ విధంగా పోయినప్పుడే మనకు భవిష్యత్తు ఉంటుందన్నటువంటి వాస్తవాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను నేను మనస్ఫూర్తిగా మరి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జోహార్ బాబూ జగ్జీవన్ రామ్. జోహార్ జోహార్. మిత్రులారా, ఈ యొక్క